నెల్లూరు నగర కార్పొరేషన్ కమిషనర్ గా ఉన్న వికాస్ మర్మట్ ఐఏఎస్ బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వీడ్కోలు సభలో పలువురు అధికారులు కమిషనర్ చేపట్టిన పనులను ప్రశంసించారు. అనంతరం కమిషనర్ వికాస్ మర్మట్ మీడియాతో మాట్లాడుతూ తనకు ఏ పనైనా ఛాలెంజింగ్ గా తీసుకోవడం ఇష్టమని, తమ సిబ్బంది నైపుణ్యాలను గుర్తించి తగిన పనులు అప్పగించడం వల్ల తాము చేపట్టిన ప్రతి పనిలో దాదాపు సక్సెస్ అయ్యామని, అధికారులకు అవసరమైన స్వతంత్రం ఇవ్వడం ద్వారా పనులన్నీ సాఫీగా జరిగాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
చాలా మందికి తెలియదు అనమాట. I joined also and within one day again they posted me here. So అందరూ అంటే నాకు భయం.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం అటువంటి ప్లేస్లో మీకు అవకాశం దొరకటం. ఎందుకంటే అందరికీ రాదు అవకాశం డైరెక్ట్.
నెల్లూరు నగర కార్పొరేషన్ కమిషనర్ గా ఉన్న వికాస్ మర్మట్ ఐఏఎస్ బదిలీ అయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వీడ్కోలు సభలో పలువురు అధికారులు కమిషనర్ చేపట్టిన పనులను ప్రశంసించారు. అనంతరం కమిషనర్ వికాస్ మర్మట్ మీడియాతో మాట్లాడుతూ తనకు ఏ పనైనా ఛాలెంజింగ్ గా తీసుకోవడం ఇష్టమని, తమ సిబ్బంది నైపుణ్యాలను గుర్తించి తగిన పనులు అప్పగించడం వల్ల తాము చేపట్టిన ప్రతి పనిలో దాదాపు సక్సెస్ అయ్యామని, అధికారులకు అవసరమైన స్వతంత్రం ఇవ్వడం ద్వారా పనులన్నీ సాఫీగా జరిగాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.